హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి రొట్టె. హెల్దీగా టేస్టీగా ఎలా చేసుకోవాలన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూసేయండి. రాగి పిండితో ఏ రెసిపీ అయినా ఆరోగ్యానికి చాలా మంచిది, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇది షుగర్ పేషెంట్లు తింటే అయితే చాలా మంచిది. షుగర్ లెవెల్ను కంట్రోల్ ఉంచుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కంపల్సరీ ఇలా చేసుకొని తినండి. ఊరికే ఒకే తీరు రొట్టె కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా ఉండేటట్టు చేసిన వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. బరువు తగ్గే తగ్గాలనుకునే వాళ్ళు సుతం ఈ రొట్టెని నైట్ పూట తిని పండుకుంటే మనకు నెల రోజులలోనే రిజల్ట్ అన్నది తెలుస్తుందండి. అంత బాగుంటుంది. టేస్ట్తో పాటు మనకు ఆరోగ్యానికి సుతం చాలా మంచిది. కాబట్టి ఈ రాగి పిండి రొట్టెని కంపల్సరీ మీరు ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. ఫస్ట్ ఒక మూడు త రెండు టమాటాలు కొంచెం ఎర్రగా పండినవి తీసుకొని ముక్కల్లా కట్ చేసుకొని దాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మనం జ్యూస్ లెక్క పట్టుకొని దాన్ని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒకటి మిక్సీ బౌల్ పెట్టుకొని అందులో రెండు కప్పుల రాగిపిండి తీసుకోవాలి. రెండు కప్పుల రాగిపిండికి మనం దాంట్లో ఇప్పుడు కొంచెం ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. అట్లనే ఒక క్యారెట్ను తురిమేసుకోండి మీడియం సైజుది. అట్లనే రెండు ఉల్లిపాయలతో చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి చిన్నగా. అట్లనే కొంచెం కొత్తిమీరకు, కొంచెం కరివేపాకు చిన్నగా కట్ చేసి వేసుకున్నాక ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి, అంటే రుచికి సరిపోని వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు పిండి అంతా అట్లా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం అందులో మనం టమాటాలు పట్టుకున్నాం కదా జ్యూసు, దాన్ని మనం అందులో వేసుకోవాలి. ఒక స్పూను నువ్వులు వేసుకోండి. నువ్వుల క్లిప్ అన్నది మిస్ అయింది. నువ్వులతో టేస్టు చాలా బాగుంటుంది. మనం తింటంటే నువ్వులు ఉల్లిపాయ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు టమాటా తోటి టేస్టు జో ఈ రొట్టె వేరే లెవెల్ ఉంటుందండి. ఇట్లా చేసుకోండి. టమాటా జ్యూస్ వేసి చేసి కలపండి పిండిని, చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వాటర్ వచ్చేసి మనకు ఒక హాఫ్ కప్పు వాటర్ పడతాయి అంతే. మనం ఏ కప్పుతోటి పిండి తీసుకున్నామో దాంతో ఒక హాఫ్ కప్పు, మనం హాఫ్ కప్పు టమాటా జ్యూస్ వేసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు వాటర్ పడతాయి. మనం టమాటా జ్యూస్ వేసుకోకపోతే ఒక కప్పు నీళ్ళు అన్నవి పడతాయి. ఇప్పుడు మనం పిండి అంతా సాఫ్ట్గా కలుపుకోవాలి. మన చపాతి పిండి కంటే కొంచెం సాఫ్ట్గానే కలుపుకోండి. చూడండి, పిండి అంతా అట్లా బాగా కలుపుకోవాలి.
చూడండి, వాటర్ అనేవి ఒకేసారి వేయకుండా అట్లా మనం హాఫ్ కప్ అయితే సరిపోయిద్ది. అట్లా కలుపుకొని ఇప్పుడు మనం దానికి ఒకటి మూత పెట్టేసి దాన్ని ఒక్క అరగంట పక్కకు ఉంచండి. చూడండి, పిండి అంత నాని చాలా బాగుంటుంది. మీకు వీలు లేదనుకుంటే, టైం లేదనుకుంటే ఒక పావు గంట అన్న ఉంచుకోండి. ఇప్పుడు పిండి అంత ఒకసారి మళ్ళీ కలుపుకొని కొంచెం మనం చపాతీ జొన్న రొట్టె చేస్తాం కదా, జొన్న రొట్టె రాగి రొట్టె చేసినా మనం ఎంత తీసుకుంటామో అంత పిండి ముద్దని తీసుకోవాలి. మీరు కొద్దిగా చిన్నగా చేయాలనుకుంటే కొంచెం తక్కువ తీసుకోండి. ఇప్పుడు ఒక క్లాత్ని నేను దాన్ని తడుపుకొని దాని మీద రొట్టె చేసి చూపిస్తా. మీరు ఇట్లా క్లాత్ మీద చేసుకోండి, లేకపోతే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద, లేకపోతే పాలిథిన్ కవర్ ఉంటుంది కదా దాని మీద చేసుకోండి. కవర్ మీద చేసేటట్టుంటే ఆయిల్ పెట్టి చేసుకోండి, చక్కగా వస్తుంది. చేతికి కానీ కవర్కి కానీ ఆయిల్ రాసి చేయండి. చూడండి, మనం రొట్టె అన్నది అలా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఆ మందంతో ఉంటే సరిపోద్ది. ఇంకా కావాలంటే ఇంకా కొంచెం పతల సుధా చేసుకోవచ్చు. మనకి ఇవి పతలే వస్తాయండి, ఎంత పతల అంటే అంత పతల చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మనం చపాతీని మనం చేసుకున్న రొట్టెని దాని మీద వేసుకోవాలి. మనం ఆ క్లాత్ క్లాత్ వేసుకుంటే మనకు చక్కగా వస్తుంది. చేతి మీద వచ్చేటట్టుంటే చేతి మీద సుధా తీసేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ కొంచెం చేసి ఒక చిన్న ముద్ద తీసుకోవాలి. పిండి ముద్ద తీసుకొని పిండి ఆరకుండా దానికి మళ్ళీ మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసి దాన్ని రొట్టెని మంచిగా కాల్చుకోవాలి. మనకు రాగి రొట్టె ఎర్రగా ఉంటుంది కాబట్టి తెలియదు. మీడియం ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చేదాకా క్రిస్పీగా అయ్యేదాకా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇంకో రొట్టె సుతం చేసి చూపిస్తాను చూడండి. చూడండి, అలా మనం క్లాత్ మీద రొట్టెని చేసుకుంటే సూపర్గా వస్తుంది. ఇప్పుడు దాన్ని ఒకటి కాలే వరకు ఒకటి మనం ప్రిపేర్ చేసి ఉంచుకోవాలి. చూడండి, రొట్టెని రెండో వైపు వేసుకొని మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. చూడండి, అట్లా ఎర్రగా కాల్చుకోవాలి. దాన్ని కాల్చుకున్నాక ఒక ప్లేట్లకు తీసుకొని ఇప్పుడు రెండో రొట్టె సుతం వేసుకుందాం. చూడండి, రొట్టె మనకు కాలే వరకు ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు పడుతుందండి. మనకు జొన్న రొట్టె కానీ రాగి రొట్టె కానీ కొంచెం లేటుగా కాలుతుంది కదా, దీనిస్తాం అట్లనే కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాలు కాల్చుకుంటే రొట్టె అన్నది చక్కగా కాలుతుంది. మీద నుంచి కొంచెం ఆయిల్ వేసుకొని దాన్ని రెండో వైపు సుతం టర్న్ చేసుకొని దాన్ని మంచిగా కాల్చుకోవాలి. ప్లేన్ అన్నది మీడియంలో పెట్టుకోండి, అప్పుడే మనకు క్రిస్పీగా కాలుతుంది రొట్టె.
చూడండి, దాన్ని తీసుకుందాం. ఇప్పుడు రొట్టె అన్నది మనకు అట్లా ఎర్రగా కాలాలి, అప్పుడే చాలా బాగా క్రిస్పీగా ఉంటుంది. చూడండి, వీటిని ప్లేట్లో వేసుకుందాం. మీకు ఒక టిప్ చెప్తా. దా రొట్టెలు మనకు క్రిస్పీగా కరకరలాడుతూ ఉండాలంటే రొట్టెని ఓటి వినోటి వేయకూడదు. విడివిడిగా వేస్తే మనకు అవి చల్లారి క్రిస్పీగా తయారవుతాయి. తింటప్పుడు టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, మనం మిగతా రొట్టెలతో ఇలాగే కాల్చుకొని తీసుకోవాలి. చూడండి, అట్లా ఎర్రగా కాల్చుకోవాలి. ఇప్పుడు అలా చేసుకొని సర్వింగ్ చేసుకొని ఇంట్లో వాళ్ళకు పెట్టండి, చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఇంకా కొంతమందికి నా వీడియో చేరుతుంది. ఇలా చేసుకొని ఎలా కుదిరిందని కామెంట్ చేయండి.